హాయ్ అండి, నా ప్రాణం నీవే కదా మొదటి భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఇరవై ఎకరాల విస్తీర్ణంలో ఉన్న ఒక పెద్ద బంగ్లా. ఆ బంగ్లా చుట్టూ ముప్పై మంది కండలు తిరిగి బలంగా ఉన్న సెక్యూరిటీ గార్డ్స్. బంగ్లా చుట్టూ నాలుగు ఎకరాల పైనే ఉన్న పెద్ద గార్డెన్. బంగ్లాకి ఒక సైడులో పెద్ద పోర్టిగో, అందులో అన్ని రకాల టాప్ బ్రాండ్స్ లేటెస్ట్ మోడల్ కార్లు, మరో సైడ్లో ఉన్న పెద్ద స్విమ్మింగ్ పూల్, ఇంటి ముందు ఒక వాటర్ ఫౌంటైన్. సింహద్వారంలో అడుగు పెట్టగానే ఇంపోర్టెడ్ ఇంటీరియర్తో చక్కగా ఉన్న ఒక పెద్ద హాల్. గుమ్మంలో నిలబడగానే ఎదురుగా స్టెప్స్ పార్టీషన్ దగ్గర రాజసం ఉట్టిపడుతున్నట్లుగా శివపార్వతుల్లా ఉన్న దంపతుల నిలువెత్తు ఫోటో. అక్కడి నుంచి స్టెప్స్ మీద పై ఫ్లోర్లోకి వెళ్తే అక్కడున్న మాస్టర్ బెడ్రూమ్లో ఆ ఇంటి యువరాణి, ఆ మొత్తం ఆస్తికి ఏకైక వారసురాలైన ఒక అందమైన పాలరాతి శిల్పంలా ఉన్న అమ్మాయి నీళ్లు నిండిన కళ్ళతో ఆ రూమ్లో వాల్కి ఉన్న తన తల్లిదండ్రుల పెయింటింగ్ని బాధగా చూస్తూ ఉండిపోయింది. ఇంతలో అతుల్య నిద్రలేచావా తల్లి అంటూ ఆ అమ్మాయి పిన్ని వల్లిగారు ఆ రూంలోకి వచ్చేసరికి అతుల్య కంగారుగా చెంపల మీదుగా జారి ఉన్న కన్నీళ్లను తుడుచుకుని మామూలుగా కూర్చుని ఉంది. అప్పటికే అక్కడికి వచ్చి అతుల్యను గమనించిన వల్లిగారు పదిహేనేళ్లుగా అతుల్య తన నుండి దాస్తున్న బాధ తెలిసింది కావడంతో నేరుగా ఆమె వార్డ్రోబ్ దగ్గరికి వెళ్ళి ఎల్లో అండ్ బ్లూ కలర్ కాంబినేషన్లో ఉన్న లంగా ఓణి తీసిపెట్టి ఆమె పక్కన కూర్చుని ఆప్యాయంగా ఆమె తలని ముడుతూ, బర్త్డే రోజు అలా కన్నీళ్లు పెట్టకూడదురా అతుల్య, ఇటు చూడు అంటూ ఇంకా కన్నీటి చారలు ఉన్న అతుల్య చెంపలు తుడుస్తూ, నేను నిన్ను కనకపోవచ్చు కానీ పదిహేనేళ్లుగా కడుపులో పెట్టుకుని పెంచుకుంటున్నాన్రా. నువ్వు ఏ టైంలో ఎలా ఉంటావో, దేనికి ఎలా రియాక్ట్ అవుతావో, ముఖ్యంగా ఇక్కడ అంటూ అతుల్య గుండెల మీద చేయి పెట్టి చూపిస్తూ, ఎంత బాధను దాస్తున్నావో అన్నీ నాకు తెలుసురా అని అంది. అంటూ ఉన్న ఆమె మాటలకు స్తబ్దుగా ఆమెనే చూస్తూ ఉన్న అతుల్యను తన గుండెలను హత్తుకుని సరదాగా ఆడుతూ పాడుతూ ఉండే నీ జీవితాన్ని మీ బాబాయ్ అతి జాగ్రత్తతో పంజరంలో బంధించిన చిలకలా చేసేశారు. నువ్వు అనుభవిస్తున్న ఈ నరకాన్ని ఆయనకి ఎలా చెప్తే అర్థమవుతుందో తెలియట్లేదురా అనుకుంటూ ఉండగా ఇంతలో అదే ఫ్లోర్లో ఉన్న మరో రూమ్ నుండి వల్లి అని అతుల్య బాబాయ్ వెట్రి గారు పిలిచేసరికి వల్లి గారు అతుల్యతో, సరే తొందరగా రెడీ అవ్వు, గుడికి వెళ్దాం అని చెప్పేసి ఆవిడ అతుల్యకి కావాల్సినవన్నీ తీసిపెట్టి వెట్రిగారి దగ్గరికి వెళ్ళారు. ఆవిడ అలా వెళ్ళగానే అతుల్య ప్రాణం ఉన్న శవంలా మొహంలో ఎలాంటి భావం లేకుండా లేచి వాష్రూంలోకి వెళ్ళి షవర్ ఆన్ చేసి దాని కింద నిలబడింది. షవర్ కింద పడుతున్న ఆ చల్లటి నీళ్లు తన గుండెల్లో పొంగుతున్న లావాను ఏమాత్రం తగ్గించలేకపోతూ ఉంటే తన బాల్యం గుర్తు చేసుకుని ఒకప్పుడు తన బర్త్డే తన తల్లిదండ్రుల మధ్య ఎంత సంతోషంగా జరిగేదో గుర్తుకు రాగానే మౌనంగా అమ్మా అప్ప అంటూ రోదిస్తూ ఉంది అతుల్య మనసు. అతుల్య రాఘవన్ ఇరవై రెండేళ్ల క్రితం తమిళనాడు నుంచి ఆంధ్రాకి వచ్చి సెటిల్ అయిన డాక్టర్ సెల్వరాఘవన్ ఇందిరాగార్ల ఏకైక సంతానం.
భార్యాభర్తలు ఇద్దరూ డాక్టర్స్, పైగా పుట్టుకతోనే ధనవంతులు కావడంతో చాలా అనాథాశ్రమాలు, వృద్ధాశ్రమాలు తమ సొంత ఖర్చుతోనే నడిపేవారు. వాళ్ళు ఆంధ్రాకి వచ్చి సెటిల్ అయిన రెండేళ్లకు అతుల్యకి జన్మనిచ్చారు ఇందిరగారు. కూతురు పుట్టినందుకు అప్పట్లో సెల్వగారు చేసిన సంబరాలు ఇప్పటికీ ఒక పెద్ద సంచలనమే. అటు ఆర్ఫెన్స్, ఓల్డేజ్ హోమ్లు చూసుకుంటూనే అతుల్యతో అందమైన ప్రపంచంలో సంతోషంగా జీవనం సాగిస్తూ ఉండగా అనుకోకుండా యాక్సిడెంట్కి గురై ఇద్దరూ స్పాట్లోనే చనిపోతారు. అప్పటి నుండి సెల్వగారి తమ్ముడైన వెట్రిగారు అతుల్యకి గార్డియన్గా మారి ఆమె బాధ్యతలు తీసుకుని ఆమెను జాగ్రత్తగా చూసుకుంటూ ఉన్నారు. తల్లిదండ్రుల మరణం కల్లారా చూసిన అతుల్య అప్పటి నుండి మాటలు వచ్చిన మూగదానిలా మారిపోయింది. ఎటువంటి ఫీలింగ్స్, ఎమోషన్స్ లేకుండా స్తబ్దుగా మారిపోయింది. పైగా వెట్రి గారు స్ట్రిక్ట్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కారణంగా అతుల్య మరింత ప్రాణం ఉన్న బొమ్మలా మారిపోయింది. తనతో ఎవరు మాట్లాడినా తిరిగి మాట్లాడే అలవాటు కానీ, కనీసం కన్నెత్తి చూసే పొరపాటు కానీ ఇప్పటి వరకు చేసింది లేదు. అంత ఆస్తి ఐశ్వర్యం ఉన్నా తనకంటూ స్వేచ్ఛ లేదు. పదిహేనేళ్ల నుండి బంగారం పంజరంలో చిలుకలా జీవితాన్ని గడుపుతూ ఉంది అతుల్య. కాసేపటికి అన్యమనస్కంగానే రెడీ అయి బయటకు వచ్చి అతుల్యను చూసిన వెట్రిగారికి ఒక్క క్షణం మనసుకి సంతోషంగా అనిపించినా ముభావంగా ఆమె నుండి మొహం తిప్పుకొని లేట్ అవుతుంది పదండి అంటూ వల్లిగారిని అతుల్యను తీసుకుని దగ్గరలో ఉన్న శివాలయానికి బయలుదేరారు. తమ చుట్టూ పది మంది గార్డ్స్ వలయంగా ఏర్పడి గుళ్ళోకి తీసుకెళ్తూ ఉంటే అంత చిరాగ్గా ఫీల్ అవుతూ ఉన్న అతుల్యను చూసి వల్లిగారు కూడా అసహనంగా, దేవుడి దగ్గర ఏంటండి ఇదంతా అని అడిగారు. ఆ ప్రశ్నకు వెట్రిగారు గుడిమెట్లు ఎక్కుతూ చుట్టూ చూస్తూ, మనకున్న ఆస్తి అంతస్తులకు మన జాగ్రత్తలు మనం ఉండాలి వల్లి, ఎటువైపు నుండి ఏ ప్రమాదం వస్తుందో తెలియని జీవితాలు మనవి అని అన్నారు. దానికి ఆవిడ ఆయన్ని కోపంగా చూస్తూ, మీది జాగ్రత్త కాదండి, అతి జాగ్రత్త. ఈ అతి జాగ్రత్తే మిమ్మల్ని ఎప్పుడూ ముంచుతుంది, చూస్తూ ఉండండి. అయినా దేవుడు రాసిన రాతను మనం ఎలాంటి బలం బలగాలు ఉపయోగించినా మార్చలేము, ఆ విషయం గుర్తుపెట్టుకోండి అని తమ ముందున్న గార్డ్స్ని తప్పించుకొని అతుల్య చేపట్టుకుని గుళ్ళోకి తీసుకెళ్లిపోయారు వల్లిగారు. వల్లిగారి కోపానికి వెట్రిగారు అక్కడి నుండే దేవుడికి దండం పెట్టుకుని తిరిగి వెళ్ళిపోయి కారులో కూర్చున్నారు. ఆయన వెనకే గార్డ్స్ కూడా వచ్చేశారు ఆయన చెప్పడంతో. వల్లిగారు దేవుడికి ముందు కనీసం చేతులు జోడించకుండా మౌనంగా నిల్చున్న అతుల్యను చూస్తూ, రాయిలా ఉన్న మా అతుల్య మనసుని మార్చి ఆ మనసులో ప్రేమ పుట్టించే రాకుమారుడిని తొందరగా తన జీవితంలోకి పంపించు శివయ్య అని వేడుకున్నారు. ఇక మరోవైపు ఒక అందమైన డూప్లెక్స్ ఇల్లు. ఆ ఇంట్లో జిమ్ ఏరియాలో కండలు తిరిగిన చక్కటి శరీరం చూడగానే అలాగే చూస్తూ ఉండాలి అనిపించేంతటా ప్రశాంతమైన మోము, నవ్వితే పడే బుగ్గ సొట్టలు కలిగిన ఓ మన్మధుడు. అప్పటి వరకు చేసిన వర్కౌట్స్ వల్ల పట్టిన చెమటను నాప్కిన్తో తుడుచుకుంటూ కింద కిచెన్లో బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్న తన తల్లి వెనుక నుండి ఆమె మెడ చుట్టూ చేతులు వేసి ఆమె బుగ్గన ముద్దు పెడుతూ, ఏం వండుతున్నావు అవంతి అని అడిగాడు.
దానికి అవంతి గారు అతని నుండి విడిపించుకొని కోపంగా అట్లకాడ చూపిస్తూ, ఇడియట్, ఐపీఎస్ చేశావు, కాసేపట్లో ఏసీపీగా ఛార్జ్ తీసుకోబోతున్నావు, అయినా నీలో కొంచెం కూడా డీసెన్సీ, నీట్నెస్ అనేది లేదు, వెళ్ళు ముందు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా అని అన్నారు. ఆవిడ బెదిరింపులకి అతను నవ్వుతూ ఆమె బుగ్గు మీద మళ్లీ ముద్దు పెట్టేసి తొందరగా అక్కడి నుంచి తన రూమ్కి వెళ్ళిపోయాడు. వెళ్తున్న తన కొడుకుని చూసి అవంతి గారు నవ్వుకుంటూ బ్రేక్ఫాస్ట్ రెడీ చేసి అన్నీ డైనింగ్ టేబుల్ మీద సర్దిపెట్టి కొడుకు కోసం వెయిట్ చేస్తూ ఉండగా ఫార్మల్ వేర్లో వస్తున్న కొడుకుని చూసి, ఏంటి శక్తి, యూనిఫామ్ వేసుకోకుండా ఫార్మల్ వేసుకున్నావేంటి అని అడిగారు. ఆ ప్రశ్నకు శక్తి నవ్వుతూ, గుడికి వెళ్ళాలన్నావు కదమ్మా, ఆయన దగ్గర షో చేయడం ఎందుకులే, వచ్చాక చేంజ్ చేసుకుందాం అని అంటూ డైనింగ్ టేబుల్ దగ్గర చైర్ లాక్కుని కూర్చుని ఇద్దరు కలిసి బ్రేక్ఫాస్ట్ కానిచ్చి గుడికి బయలుదేరుతుండగా అవంతి గారి మొబైల్ రింగ్ అయ్యింది. అవంతి మనోహర్ గార్ల ఏకైక సంతానం శక్తి రాఘవేంద్ర. వారిది ప్రేమ వివాహమే అయినా పెద్దలు పచ్చజెండా ఊపడంతో జరిగింది. మనోహర్ గారి తండ్రి ఆ సిటీలోనే ఎన్నో విద్యా సంస్థలను నడిపిస్తూ మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించారు. కానీ మనోహర్ గారు ఐపీఎస్ ఎంచుకుని తండ్రి ఆశయాలను పక్కన పెట్టడంతో అవి కోడలిగా అవంతి గారే నిర్వర్తించేవారు. మనోహర్ గారు ఒక కేసు విషయంలో అనుకోకుండా బుల్లెట్ తగిలి ప్రాణాలు కోల్పోయారు. అప్పటి నుంచి కుటుంబ బాధ్యత, విద్యా సంస్థల బాధ్యత, శక్తి పూర్తి బాధ్యతలు అన్నీ ఆమె తన భుజస్కంధాల మీద మోస్తూ అన్నింటికీ చక్కగా నిర్వర్తిస్తూ సమాజంలో ఎన్నో ఒడిదుడుకుల్ని ఎదుర్కొంటూ ఇలా నిలబడ్డారు. ఆమె మొబైల్ స్క్రీన్పై కాలేజీ వైస్ ప్రిన్సిపల్ అని ఉండడంతో వెంటనే కాల్ లిఫ్ట్ చేసి మాట్లాడి పెట్టేసి ఆమె వైపు చూసి నవ్వుతున్న శక్తి చెంపనిమురుతూ, సారీ నాన్న, అర్జెంటుగా కాలేజీకి వెళ్ళాలి, నువ్వు గుడికి వెళ్ళి నీ జాయినింగ్ లెటర్ శివయ్య పాదాల దగ్గర పెట్టించుకుని అర్చన చేయించుకుని ఆఫీస్కి వెళ్ళు, సరేనా, ఆల్ the best అంటూ శక్తిని హక్ చేసుకున్నారు. శక్తి కూడా ఆవిడను హక్ చేసుకుని, నువ్వు లేకుండా నేనొక్కడినే ఎలా అవంతి అని అడగ్గా చిన్నపిల్లాడిలా ఆ ప్రశ్నకు అవంతి గారు క్యూట్గా ఉన్న శక్తి బుగ్గలు లాగుతూ, నువ్వింకా చిన్న పిల్లాడివి కాదు నాన్న, పెళ్లి చేస్తే ఇద్దరి బిడ్డలకు తండ్రి అయ్యే వయసు వచ్చింది, అయినా ఇంకా ఇలా తల్లి కొంగు పట్టుకుని తిరిగితే ఎలా చెప్పు అని అన్నారు. నువ్వు మొదటి చూపులోనే మనసు పడ్డ అమ్మాయిని లవ్ చేసి నా ముందు తీసుకుని వచ్చి అమ్మా తినే నీకు కాబోయే కోడలు అని నువ్వు ఎప్పుడెప్పుడు చెబుతావా అని వెయిట్ చేస్తూ ఉంటే నువ్వేమో ఇలా ఇంకా చిన్ని కృష్ణుడిలా నా చెంగు పట్టుకుని తిరుగుతున్నావు అని అనగానే ఆవిడ మాటలకి శక్తి నవ్వుతూ, నేను లవ్ చేసి పెళ్లి చేసుకుంటానని నీకెందుకు అనిపిస్తుంది అని అడిగాడు దీర్ఘంగా ఆలోచిస్తూ. ఆ ప్రశ్నకు అవంతి గారు నవ్వుతూ, ఏమో నాకు అలా అనిపిస్తుంది అని అనగానే శక్తి నవ్వుతూ, ఇంతకీ ప్రేమ ఎలా పుడుతుంది?
అని అడగగానే అవంతి గారు నవ్వుతూ, ప్రేమ అందరి మనసుల్లో ఒకేలా పుట్టదురా నాన్న. సినిమాల్లో చూపిస్తున్నట్టు సోల్మేట్ వైట్ డ్రెస్సులో ఎదురవ్వడం, అలా ఎదురైన గుండెల్లో గంటలు కొట్టడం, పూల వర్షం ఇలాంటివన్నీ నిజమో కాదో తెలియదు. కానీ దీనికి అంటూ శక్తి గుండెని చూపిస్తూ దానికి తోడు ఎదురైనప్పుడు ఖచ్చితంగా గుర్తుపడుతుంది. అలాగే నీ మనసు నీకు ఖచ్చితంగా సంకేతాన్ని ఇస్తుంది, తనే నీ సోల్మేట్ అని అని అనగానే శక్తి నవ్వుతూ, చూద్దాం ఈ శక్తి మనసులో ప్రేమ పుట్టించే అమ్మాయి ఎప్పుడు ఎదురవుతుందో అని ఇద్దరూ కారులో బయలుదేరుతారు. ఇక శక్తి అవంతి గారిని కాలేజీ దగ్గర డ్రాప్ చేసి అటు నుండి శక్తి గుడికి బయలుదేరాడు. చూద్దాం ఈ శక్తి మనసులో ప్రేమ పుట్టించే అమ్మాయి ఎలా ఎదురవుతుందో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.